బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడే తాజా. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నైన్ వేలు చూపించకు నామినేషన్ ఫైర్ ఏం జరిగిందంటే, బిగ్ బాస్ నైన్లో పదకొండో వారం నామినేషన్ ప్రక్రియ హీటు పెంచుతా ఒక్కొక్కరు ఒక సేఫ్ ఆడితే బాగోదని తమ ముగ్గురు తీసి ముసుగు తీసి నామినేషన్ చేశారు. ముఖ్యంగా డిమాండ్ పవన్ రీతుని నామినేట్ చేస్తాడని ఎవరూ అను ఊహించరు. ప్రతి విషయంలోనూ రీతుని అతనిని అర్థం చేసుకోవట్లేదని అరుస్తూ విషయం పెద్దది చేసుకొని అన్నది. రీతుతో పాటు కళ్యాణ్ కూడా నామినేషన్ చేశాడు. డిమాండ్ పవన్ కళ్యాణ్ డెఫినేషన్ మీద సుమన్ శెట్టి నామినేషన్. కెప్టెన్ అయిన తనుజకి నామినేషన్లో ఎవరు తమ ఎంతమందిని నామినేట్ చేయాలని ఛాన్స్ ఇవ్వాలని బిగ్ బాస్ చెప్పాడు. డీమాన్, భరణి, రీతులకు రెండు నామినేషన్ ఛాన్స్ ఇచ్చిన తనుజ కళ్యాణ్, సంజన, సుమన్ శెట్టి, దివ్యలకు మాత్రం ఒక్కొక్క నామినేషన్ ఛాన్స్ ఇచ్చింది. ఇక రీతు, దివ్య, సంజనని నామినేట్ చేసింది. కళ్యాణ్ తనకు ఒక నామినేషన్ సంజనకి వేస్తే ఆమె ఒక కూడా కళ్యాణ్కి వేసింది. అయితే కళ్యాణ్ నా నామినేషన్ చేస్తూ సుమన్ శెట్టి ఫైర్ అయ్యాడు. లాస్ట్ వీక్ టాస్క్లో బిల్డింగ్ బాక్స్లో సంజన, సుమన్ ఇద్దరి మధ్య కూడా ఆరు బాక్స్లు పెట్టారు. కానీ సంజన బాక్సులు కరెక్ట్గా ఉన్నాయని సంచాలక్గా ఉన్న కళ్యాణ్ సంజనకి గెలిపించాడు. అయితే టాస్క్లో కళ్యాణ్ డెఫినేషన్ మీద సుమన్ శెట్టి నామినేషన్ చేశాడు. అయితే కళ్యాణ్ నువ్వు అంటూ వేలి పెట్టి చూపడంతో సుమన్ రెచ్చిపోయాడు. ఒకవేళ నువ్వు నన్ను చూపిస్తే నాలుగు వేలు నిన్ను చూపిస్తానని అన్నాడు. అయితే అంతేకాక వేలు దించు అంటే కళ్యాణ్ నేను నీకు వేలు చూపించలేదని అన్నాడు. అలా సుమన్ శెట్టి కళ్యాణ్ మధ్య నామినేషన్ ప్రక్రియ హీటు పెంచింది. అయితే అదే ఫోన్స్తో సుమన్ శెట్టి కళ్యాణ్ ముందు ఉన్న దిష్టిబొమ్మను కుండని గట్టిగా పగలగొట్టాడు. కళ్యాణ్ అంత గట్టిగా అవసరం లేదని అన్నాడు. మొత్తానికి సుమన్ శెట్టిలో ఈ ఫైర్ అసలు ఊహించలేదు. అతనికి అన్యాయం జరిగింది, అది కూడా కళ్యాణ్ వల్ల జరిగిందని సుమన్ అలా రెచ్చిపోయాడు. అయితే ఈ వారం సుమన్ శెట్టి నామినేషన్లో కూడా లేడు కాబట్టి ఆట మీద మరింత గ్రిప్ పెంచుకునే ఛాన్స్ ఉంది.